ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తిపా శ్రీల ప్రభుపాదికి. భగవద్గీత యధాతదం పదిహేడో అధ్యాయం శ్రద్ధత్రయ విభాగం. నిన్న సత్వగుణంలో దేహంతో చేసే పనుల గురించి చెప్పారు భగవంతుడు. గురువుల్ని, భగవంతుడిని, తర్వాత తల్లిదండ్రుల్ని హింస లేకుండా ఈ కార్యక్రమాల్లో చేసే శ్రద్ధని సత్వగుణమైన భక్తి అని చెప్పారు. ఈరోజు మనం ఒక శ్లోకం తెలుసుకుందాం. అను అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్తు స్వాధ్యాయాభ్యాసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. సత్యములు, ప్రీతికరములు, హితకరములు, ఇతరులకు ఉద్రేకము కలిగింపని వచనములు పలుకుట మరియు నిత్యము వేదములను అభ్యసించుట అని వాక్కునకు సంబంధించిన తపస్సు అనబడును. ఇక్కడ ఏమన్నారంటే భగవంతుడు సత్యానికి సంబంధించిన వచనములు పలకాలి, ప్రీతికరమైన మాటలు మాట్లాడుతూ ఉండాలి. హితము, అందరి హితము కోరి మనము మాట్లాడు మాట్లాడుతూ ఉండాలి. ఇతరుల యొక్క ఆ శుభానికి సంబంధించిన మాటలు మాట్లాడుతూ ఉండాలి. అట్లాగే ప్రతిరోజు వేద పఠనం, భక్తియుక్త సంబంధించిన శాస్త్రాన్ని, భక్తిని సంబంధించిన గ్రంథాలను ప్రతిరోజు పఠనం చేస్తూ ఉండాలి. ఈ ఎవరికి హాని కలిగించే మాటలు మాట్లాడకూడదు. ఎలాంటి మాటలు దీనికి సంబంధించిన ఆ విధానాన్ని వాక్ తపస్సు అంటారు. మనం నోటితో పలికే తపస్సు అని భగవంతుడు చెప్తున్నారు. అందువల్ల అందరూ కూడా లోకానికి హితకార్య హితం చేకూరే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉండాలి. ఎప్పుడు సత్యం కోసమే పలకాలి, సత్యంనే పలకాలి. సత్యము సత్యమే భగవంతుడు. భగవంతుడు సంబంధించిన విషయాలను పలుకుతూ ఉండాలి. ఎవరికి కూడా హాని కలిగే విషయాలను మాట్లాడకూడదు, ఎవరిని కించపరచకూడదు. అట్లాగే ప్రతిరోజు మనం భగవంతుడికి సంబంధించినవి ఆ వేద పఠనం చేయాలి. వేదం కలియుగంలో భాగవతం చదవాలి, దాన్ని ఎప్పుడు పఠనం చేస్తూ ఉండాలి. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ అంత శుభం జరుగుతుంది. హరే కృష్ణ.